హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో ఈరోజు మనతో ఉన్నారు చూస్తారు కదా, సో రీల్స్లో చాలా ఫేమస్ తను sushmitha1577. So తను అండ్ తనతో పాటు వాళ్ళ డాడీ కూడా ఉన్నారు, సో అంజీ గారు. సో మనం చూస్తాం తన రీల్స్లో చాలా మట్టుకి అంటే వాళ్ళ డాడీ కనిపిస్తుంటాడు. అండ్ ఇంటర్వ్యూలో చెప్పినట్టు మీరు చూస్తుంటే ఇంటర్వ్యూ, సో ఇంటర్వ్యూ అంటే ఒక సగం మట్టుకు వాళ్ళ డాడీ గురించి ఉండదు, అంటే సపోర్ట్ ఎక్కువ ఎట్లా చేస్తుందని చెప్పేసి. సో వాళ్ళ కూతుర్ని అంటే గుర్తించి సో తను నచ్చిన ఫీల్డ్లో తనకి సపోర్ట్ చేస్తుండు సో అంజీ గారు. అండ్ తన గురించి మాట తెలుసుకుందాం. సో ఎట్లా అనిపించింది ఏం కథ తన కూతురు గురించి ఆ ఫీలింగ్ అని చెప్పేసి కూడా. ఓకేనా? Hi sir.
Hi hi అండి, బాగున్నాను.
సో ఎలా ఉన్నారు? యా. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా అనిపిస్తుంది, మీ కూతురికి మంచి పేరు వస్తుంది, మీ సపోర్ట్ బాగున్నది అని చెప్పేసి తను ఇంటర్వ్యూ కూడా చెప్పింది. సో ఎట్లా అనిపిస్తుంది ఆ సపోర్ట్ మీకు ఎట్లా?
ఆనందంగా ఉందండి, ఆనందంగా ఉంది. ఇక కష్టపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రిజల్ట్ అయితే వస్తుంది కదా.
సో అంటే ఫస్ట్లో అనుకుర్రా మీరు, అంటే ఆమెకి చేసేటప్పుడు రీల్స్ చేసేటప్పుడు తన పేరు వస్తుంది అనిపించిందా మీకు ఎప్పుడన్నా?
అనిపించిందనే ఇక అది ఆమెకు కూడా ప్రోత్సహించడం జరిగింది. ఇక ఖచ్చితంగా నేను దాంట్లో చాలా ఇంట్రెస్ట్ పెట్టేది ఏదైనా చెప్తే, అందుకొరకు మేము కూడా ఆమెకు అర్థం లేకపోయినాం. ఇక మాకు ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ తోటి, అదే ఇంట్రెస్ట్ తోటి ముందుకెళ్తున్నాం.
సో అంటే ఫస్ట్ తనకి రీల్స్ చేయించడానికి మీరే ఫస్ట్ చిన్నప్పటి నుంచి మీరే అంట మొత్తం బ్యాక్ బోన్ లాగా. సో తనకి ఇట్లా వీడియో చేయించాలి, యాక్టింగ్ చేస్తాను మీకు నమ్మకం ఎప్పుడు కలిగింది, ఏ వయసులో కలిగింది తనకు చేస్తాయని?
ఇక అట్లాంటిది అన్నట్టయితే ఏం లేదు. కాకపోతే మేము సినిమాలు చూడడం బాగా, ఆ సినిమాలు చూసినప్పుడు ఖచ్చితంగా చేయాలి, మనం ఉన్నప్పుడు ఖాళీ సమయంలో చేద్దాము అని ఒక థాట్ తోటి ముందుకెళ్ళినాం. ఇక అందుతోటి అది కాస్త కాస్త 1 lakh సబ్స్క్రైబర్లు అయినరు, 7,000 సబ్స్క్రైబర్లు అయినరు, 1 lakh ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ అయినరు. ముందుకెళ్తా ఉన్నారు.
ఓకే. సో అంటే మీ సపోర్ట్ బాగానే ఉంది, కాకపోతే ఇప్పుడు మీకు తెలిసిన చుట్టాలు కావచ్చు, లేక ఫ్రెండ్స్ ఇంకెవరైనా కావచ్చు, సో అంటుంటారు అరే ఎందుకు ఆడపిల్లకి ఇప్పటి నుంచి చిన్నపిల్ల ఇప్పుడు అలా ఏమంటారు సినిమా తీసుకపోవడం లేకుంటే రీల్స్ చేయించుడు అది తప్పురా, మంచిగా ఉండదు ఆడపిల్లలకి అట్లా చేయొద్దు, పెళ్ళి చేసి ఎరగొట్టాలి కానీ ఇట్లా చేయొద్దు అని అంటూ ఉంటారు. సో అలాంటివి మీ దగ్గర వచ్చి మీరు ఎట్లా దాన్ని ఎట్లా అంటే ఎదుర్కొంటారు?
ఇక వాళ్ళ మనసులో గిట్ట ఎవరన్నా అనుకుని ఉండొచ్చు, కానీ మా దాకైతే ఎవరు అనలేదు. ఇక కాకపోతే మేము అప్పటి నుంచి వాళ్ళ సినిమా వాళ్ళే వీళ్ళు చిరంజీవి పిచ్చోలే అని అంటారు, ఇక సినిమా పిచ్చోలే అని అంటారు మాకు. అంటే అనుకోని ఇక మా అభిమానం మాకు అట్లా.
సో అంటే మీరు ఇప్పుడు ఇది మెగా ఫ్యామిలీకి వీరాభిమాని అంట. సో అంటే ఎట్లా, ఎందుకు మీకు ఇష్టం మెగా ఫ్యామిలీ అంటే ఎట్లా?
ఇక అప్పుడు నేను 4వ తరగతి నుంచి ఆయనకు చిరంజీవికి అభిమాని, ఖైదీ సినిమా నుంచి. ఇక అందులో నా పేరు మీద సినిమా అంజీ సినిమా వచ్చిన నుంచి అయితే ఇంకా ఇక ఫుల్ ఇక అట్లా నా పేరు మీద సినిమా అని చెప్పి ఇక అది బాగా కనెక్ట్ అయిపోయినాం ఇక అట్లా.
సో అంటే మీరు ఈ ఏమంటారు మెగా ఫ్యాన్స్కి ఇక్కడ అధ్యక్షుడు అంటారు కదా ఇక్కడ.
నిర్మల్ జిల్లా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్కి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.
సో మీరు ఎన్నిసార్లు కలిసి చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఫ్యామిలీ ఎన్నిసార్లు కలిసిర్రు?
చాలాసార్లు కలిసినాం.
ఏమంటారు కలిసినప్పుడు మెగా ఫ్యామిలీతో మీరు మాట్లాడినప్పుడు ఎవరితో మంచిగా ఉంటుంది అనిపిస్తుంది మీకు?
అంటే మీకు ఎట్లా ఉంటారు ఫ్యామిలీ ఎట్లా ఉంటారు చిరంజీవి వాళ్ళు?
మా వాళ్ళు వాళ్ళ బ్లడ్ అంతే, అందరూ అంతే, అందరూ కూడా అభిమానులకు ఇంత రెస్పెక్ట్ ఇస్తారంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అంటే ఎవరికి కూడా చిన్న చూపు చూడరు. చిరంజీవి మెగా బ్లడ్డే అట్లా అందరూ అన్నదమ్ములు కానీ, నాగబాబు కానీ, మరియు రామ్ చరణ్ గారు కానీ, చిరంజీవి అన్నయ్య కానీ, పవన్ కళ్యాణ్ అందరూ కూడా ఒక సామాన్యుడు అయినా కానీ వాళ్ళకి అదే ట్రీటు. అంటే చాలా మంచిగా మాట్లాడడమే, వాళ్ళకి ఇవన్నీ కించపరచడము, వాళ్ళకి వెళ్ళగొట్టడము అనేది ఉండదు అట్లా.
సో ఇప్పుడు రీసెంట్గా పవన్ కళ్యాణ్ అంటే లాస్ట్ టైంలో ఓడిపోయారు గెలిచి. సో ఇప్పుడు అంటే ఎక్కడి నుంచి అయితే పోటీ చేసిన అన్నిట్లలో గెలిచారు, మంచి మంచి మెజారిటీ వచ్చింది. సో ఆ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు?
ఆ ఫీలింగ్ అంటే ఇంత సంతోషమైన రోజు వస్తుందని నేను కూడా కలలో కూడా అనుకోలేదు. అక్కడ అన్నయ్య గెలిచిండు కాబట్టి మేము ఇంత సంతోషంగా ఉన్నాం. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. మేము కూడా చాలా సెలబ్రేట్ చేసుకున్నాము. Full happy. ఇక జీవితంలో ఇంతకన్నా హ్యాపీ రాదేమో అనిపిస్తుంది, అంత అంత హ్యాపీగా ఉన్నాం మేము.
సూపర్. సో మీరు చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది డాడీ మీకు సపోర్ట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది?
I'm very lucky actually. అందరి కిడ్స్‌కి ఇది దొరకదు కదా అదృష్టం, ఇట్లా ఫాదర్ ఉండడము.
అవును.
సో ఈ విషయంలో అయితే నేను మస్తు లక్కీ. ఎందరు ఏం చెప్పినా జస్ట్ వాళ్ళ మాటలు వినాలి, వాళ్ళకి ఒక చిన్న స్మైల్ ఇచ్చేసి వదిలేయడం అంతే. మేము చేసేది చేస్తాము. సో ఆయన సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది నాకు, ఉంటుంది, ఉండాలి కూడా.
సో ఇంకోటి ఏంటంటే మీరు పవన్ కళ్యాణ్ పైన వీడియోస్ రెండు చేసారు కదా రీల్స్, సో అవి బాగా వైరల్ అయినాయి.
అవును.
సో ఆ థాట్ ఫస్ట్ ఎవరికి వచ్చింది చేయాలని?
థాట్ అని ఏం లేదు యాక్చువల్లీ, బాగా ఇష్టము ఫ్యామిలీ మీద. మళ్ళీగా మనం రీల్స్ అంటే వైరల్ కావాలి అని అనుకుంటే మాత్రం అట్లా వైరల్ కావాలనేసి చేస్తే ఏం కాదు. ఆయన మీద అభిమానం, మాకున్న రెస్పెక్ట్ కానీ, ఫ్యాన్ మేము ఎంత ఫ్యాన్ ఆయనకి, డైహార్డ్ ఫ్యాన్సో చెప్పడానికే జస్ట్. అది ఎట్లనో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రీచ్ అవుతుందని అయితే గ్యారంటీ లేదు. బట్ అందరికన్నా తెలుస్తుంది నేను ఎంత పెద్ద ఫ్యాన్, మేము ఎంత పెద్ద ఫ్యాన్సో అని చెప్పి అంతే రీల్స్ చేసినాం అంతే.
సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఇప్పుడు గెలిచిర్రు, ఎట్లా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ మీ డాడీతో పాటు మీకు?
అసలు పవన్ కళ్యాణ్ గారు ఎంత హ్యాపీగా ఉన్నారో తెలియదు కానీ ఫ్యాన్స్ మేము మాత్రం అసలు పండగనే చేసుకున్నాం ఆ రోజు. ఈ పవన్ కళ్యాణ్ గారి విషయంలో the most happiest day అది.
సో
ఆయన సక్సెస్ మా సక్సెస్ లెక్క ఫీలింగ్ వచ్చింది మాకు.
అదే ఆ బుల్లెట్ బండి మీద తీసిన రీల్ కూడా సో బాగా వైరల్ అయింది అది. సో ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు ఒకవేళ అంటే మీరు అంటే కలిసిరా ఇంతకుముందుకు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని?
అవును. నేను ఎప్పుడు కలవలేదు.
సో ఇప్పుడు ఫర్దర్గా ఫ్యూచర్లో అవకాశం వస్తే మీరు కలిసినప్పుడు ఆయనతోటి ఏం ఆడతారు, ఏం అడుగుతారు ఫస్ట్ మీరు?
అంటే ఆయన అడిగేంత పెద్దదాన్ని అయితే ఎప్పుడు కాలేను.
అంటే మనకు కొన్ని ఉంటాయి, సో అడిగంగానే సరే మీతో కలవాలి ఒక సెల్ఫీ లేకుంటే ఏదైనా పక్కన.
అంటే అట్లా అందరు ఫ్యాన్స్ లెక్కనైతే సెల్ఫీలో ఇవి అవి అయితే అంటే ఆయనకి మనం చెప్తే తెలియవద్దు మన ఫ్యాన్ ఆయన మీద మనకి ఎంత అభిమానం ఉందో అని నేను చెప్తే తెలవడం కాదు, ఆయనకు తెలిసి ఉండాలి.
సో, అంతే. జస్ట్ నన్ను బ్లెస్ చేయమంట.
హ్మ్.
ఆయనతోటి స్క్రీన్ షేర్ చేసుకోవడానికో, లేదా ఆయన లిస్ట్‌లో నేను యాడ్ కావడానికి జస్ట్ నన్ను బ్లెస్సింగ్స్ ఇస్తే చాలు అంతే.
ఆ!
బ్లెస్సింగ్స్ తీసుకుంటా.
సూపర్. సో, ఇప్పుడు ఫ్యూచర్‌లో తనని పవన్ కళ్యాణ్ గారితోటి వీలుంటే సో, యాక్టింగ్ చేపిస్తారా?
తప్పకుండా
హ్మ్.
తప్పకుండా.
తప్పకుండా. మా మెగా ఫ్యామిలీలో ఏ పిక్చర్ వచ్చినా ఏదన్నా మాకు ఒక చిన్న స్క్రీన్ షేర్ అయినా కానీ మేము ఫుల్ హ్యాపీ, 100% తప్పకుండా.
హ్మ్. యాహ్! సో, ఇప్పుడు ఇది బాసర సార్ వచ్చినప్పుడు కూడా మీరు వాళ్ళకి ప్రత్యేకంగా అంటే ఏమంటారు అది టూర్‌కొచ్చినప్పుడు అది గుడి దగ్గరకొచ్చినప్పుడు చూస్తా అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
సో, ఎట్లా రిసీవింగ్ ఉంటది మీరు వచ్చినప్పుడు వాళ్ళతో?
వాళ్ళు చెప్తారు ఇట్లా ఇట్లా మన వాళ్ళే వాళ్ళు వస్తున్నారు అని అంటే ఇక్కడ మేము వాళ్ళకు రిసీవ్ చేసుకొని వాళ్ళకు
హ్మ్.
హ్మ్.
అన్ని పూజలు చేయించి ఇది చేస్తాం
హ్మ్.
స్పెషల్‌గా
అన్నమాట.
సో
ఇప్పటికి కూడా మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా బాసర అమ్మవారి లడ్డు తీసుకొని వెళ్తాం.
హ్మ్.
తీసుకొనెళ్తాం.
<chuckles> సో, మొత్తానికైతే ఇప్పుడైతే హ్యాపీ కదా! అంటే హ్మ్.
Full full happy, full happy.
So, ఫ్యూచర్‌లో మీ కూతురుతోటి అంటే మీ కూతురు ఎట్లా అవుదాం అనుకుంటారు? మీకు తండ్రిగా మీకేం కోరిక ఉంది తను ఎట్లా అవుదామని?
ఒక తండ్రిగా ఏం చెప్తామని ఫుల్ హ్యాపీగా ఉండాలి, ఎవరికి ఏం అన్యాయం జరగకుండా మనం కూడా బాగుండాలని కోరుకుంటాం అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీకు కోరిక ఉంటది. సో, మిమ్మల్ని అంటే నా కూతుర్ని అట్లా ఆ రేంజ్‌లో చూద్దాం అనిపిస్తుంది నాకు ఒక రకంగా అంటే అలాంటిది ఉంది కదా! అంబిషన్ ఉంటది అట్లా.
ఇక మా మెగా హీరోలో మా చిరంజీవి గారితో ఒక స్క్రీన్ షేర్ చేసుకోవాలి, చిన్న చిన్న పాత్ర ఎందుకు కాదు కానీ స్క్రీన్ షేర్ చేసుకోవాలని నా.
హ్మ్. So, thank you sir. Thank you so much. And ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అనుకున్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో, మీ సపోర్ట్ బాగుంది తనకి. అండ్ ఇంకోటి తన కళ్ళలో ఆనందం చూస్తే అర్థమవుతుంది. అంటే నాకేం డోకా లేదు, ఖచ్చితంగా నేను చేస్తా ఏమన్నా నా డాడీ సపోర్ట్ ఉంది అనుకుంటున్నారు. సో, ఆ సపోర్ట్ ఎప్పటికీ ఉన్నారు మీ కూతురు పైన. అండ్ మీలాగా మిమ్మల్ని చూసి చాలామంది తండ్రి కూడా ఏమంటారు ఇన్స్పైర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హ్మ్.
అండ్ మీరైతే అనుకుంటారు కంపల్సరీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యాహ్!
త్వరలోనే 70 mm సినిమా కూడా ప్రారంభం చేయాలని కోరుకుంటున్నాము.
ఓహ్! సూపర్. హ్మ్. తనతోటి. హ్మ్.
స్టోరీ రెడీ అవుతున్నది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది.
హ్మ్.
కొద్దిగా మార్పు చేర్పులు ఆగింది.
హ్మ్.
ఈ కొద్దిగా ఈ గ్రీన్ లిస్ట్ వచ్చినాక స్టార్ట్ చేస్తాము.
యాహ్! సూపర్. సో, అంటే తనని హీరోయిన్‌గా పెట్టుకొని సో, తీద్దామని కోరిక.
హీరోయిన్ పెట్టుకొని తీస్తున్నాం.
డబ్ల్యూసీ. సూపర్. అండ్ సో, అంటే చూసిర్రా అంటే ప్రతి తండ్రి కూడా ఇట్లా ఉండంట. వాళ్ళ కూతురు యొక్క కళను గుర్తించి సో, మన జీవితం ఖరాబైనా పర్లేదు కానీ మన పిల్లల జీవితం బాగుండాలని చెప్పేసి ఆ ఒక్క ఆలోచనతోటి తను సో, తన కూతురు కోసం ఒక సినిమా రెడీ చేసుకొని తీద్దామని చెప్పేసి ఆలోచన ఉన్నారు. సో, ఖచ్చితంగా అది కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అండ్ ఈ సపోర్ట్ తనకి ఎప్పటికైనా కోరుకున్నాను. అండ్ సో, తను అనుకుంది కావాలని అందరూ కోరుకుందాం. ఓకే. తన ఫ్యాన్స్ కూడా కోరుకోండి. అండ్ ఇంకా అట్లనే సపోర్ట్ చేయండి. Okay, keep supporting her. Okay. So guys, ఇది ఒక small chit chat with Sushmita గారి యొక్క వాళ్ళ డాడీ తోటి చిన్న చిట్ చాట్. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే కింద కామెంట్ చేయండి. సో తన రీసెర్చ్ అనిపించిన మీరు కింద కామెంట్ చెప్పండి, ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much. నేను Bangaraju. Love you all. Take care. Bye.
Thank you.